గత ఎపిసోడ్లో కంచన్ అనురాధను చాలా కఠినంగా మాట్లాడటం చూశాము. అది విని పలక్ కోపంతో నిండిపోయింది. అనురాధ పలక్ను శాంతింపజేస్తూ, ఓరుకో పలక్, నా మీద ఒట్టు అంది. పలక్, లేదు, ఈరోజు నేను ఊరుకోను అంది. కంచన్ వారిద్దరినీ చూస్తూ, మీరిద్దరూ మీ నాటకాన్ని ఆపండి అంది. మరుక్షణమే పలక్ కంచన్ చేతిని పట్టుకుని, నాటకం అంటే ఏమిటో ఈరోజు నేను నీకు చెబుతాను అంది. అలా అంటూ ఆమెను లోపల గదిలోకి తీసుకెళ్ళింది. అనురాధ ఆమెను ఆపడానికి నిలబడింది. కాని ఆమె నిలబడగానే ఆమెకు ఒక్కసారిగా కళ్ళు తిరిగాయి. ఆమె తిరిగి తన తల పట్టుకుని సోఫాలో కూర్చుంది. పలక్ కంచన్ను లాగుతూ అనురాధ గదిలోకి తీసుకెళ్ళింది. కంచన్ గదిలోకి అడుగు పెట్టగానే ఆమెకు ఒక్కసారిగా మందుల వింత వాసన వచ్చింది. ఆమె ముక్కు మూసుకుంది. పలక్ ఆమెను చూస్తూ, ఇంకా నువ్వు ఏమీ చూడలేదు, అప్పుడే నీకు ఇలా అయింది అంది. కంచన్, నువ్వు ఏమీ చెప్పాలనుకుంటున్నావు అంది. పలక్ అనురాధ మెడికల్ రిపోర్ట్ను ఆమె చేతిలో పెడుతూ, నీ ప్రశ్నలకు సమాధానాలు అంది. అలా అంటూ ఆమె బయట అనురాధ దగ్గరకు వెళ్ళింది. కంచన్ ఆ ఫైల్ను చదవసాగింది. ఇక్కడ సుహానీ కోపంతో అడుగులు వేస్తూ బయటకు వెళ్ళిపోయింది. సమ్రాట్ ఆమె మాటల్లోనే చిక్కుకుపోయాడు. మళ్లీ పేపర్లపై సంతకం తీసుకోవడానికి రా, అప్పుడు నేను నీకు చెబుతాను అంది. ఆమె బెదిరింపును విని సమ్రాట్ కూడా నవ్వకుండా ఉండలేకపోయాడు. అతను తిరిగి స్టడీ రూం వైపు వెళ్లాడు. కాని చిందరవందరగా ఉన్న స్టడీ రూంను చూసి అతను గొనుగుతూ తనతో తాను, నేను కూడా అన్నాడు. ఆ తర్వాత అతను ఒక సేవకుడిని పిలిచి స్టడీ రూంను శుభ్రం చేయమని చెప్పాడు మరియు అతను స్వయంగా పైకప్పుపై ఉన్న తన గదిలోకి వెళ్లాడు. సుహాని మూడ్ ఇంకా చెడిపోయింది. ఒకటి, ఆమె భోజనం చేయలేదు, ఆమెకు చాలా ఆకలిగా ఉంది. కోపంతో ముఖం ముడుచుకుని ఆమె బయట తోటలోకి వెళ్ళింది మరియు అక్కడ ఉన్న ఓయల మీద కూర్చుని, ఒక నంబర్ కోపిష్టి, అసలు తనను తాను ఏమనుకుంటున్నాడు? ఆమె చాలా కోపంతో ఇదంతా చెబుతోంది. సమ్రాట్ మాటలు ఇంకా ఆమె చెవుల్లో మారుమోగుతున్నాయి. శాంతి లేదు కదా నీకు? ఎందుకు ప్రతిచోటా వస్తావు నువ్వు? నా గదిని చెత్త చేసి నీకు శాంతి దొరకలేదా? స్టడీ రూం కూడా? ఆమె ఒక్కసారిగా నిలబడి తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. అటువైపు కంచంకు అనురాధ గురించి అంతా తెలిసిపోయింది. అనురాధ రిపోర్ట్లను చదివిన తర్వాత ఆమెకు ఒక షాక్ తగిలింది. ఆ ఫైల్ ఆమె చేతుల నుండి కింద పడిపోయింది. ఆమె ముఖం మొత్తం కన్నీళ్లతో తడిసిపోయింది. ఆమె మనసులో ఆమె చెప్పిన మాటలు తిరుగుతున్నాయి, నీలాంటి అమ్మాయి చనిపోవాలి.
అనురాధ వెనుక నుండి వచ్చి ఆమె భుజంపై చేయి వేసింది. మరుక్షణమే కంచన్ వెనక్కి తిరిగి ఒక్కసారిగా అనురాధను కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. అనురాధ తన గొప్పతనాన్ని చూపిస్తూ ఆమె వీపును నిమురుతూ ఆమెను శాంతింపజేయడానికి ప్రయత్నించింది. కాని కంచన్ ఏడుపు ఆగడం లేదు. ఆమె చెప్పిన మాటలకు ఆమె ఎంత సిగ్గుపడుతుందో, ఆమె చెప్పిన మాటలకు క్షమాపణ చెప్పడానికి కూడా ఆమె దగ్గర మాటలు లేవు. ఆమె కన్నీళ్లే అన్నీ చెప్పాయి. అది అనురాధ అర్థం చేసుకుంది. ఆమె ఇంకా తనని ఓదార్చుతోంది. మరోవైపు సామ్రాట్ డాబాపై ఉన్న తన గదిలో ఉన్నాడు. అతను తన ల్యాప్టాప్లో ఏదో పని చేయడానికి ప్రయత్నిస్తున్నాడు, కాని చేయలేకపోయాడు. ఎందుకంటే అతని దృష్టి పదే పదే సుహానిపై, ఆమె మాటలపై, ఆమె అమాయకమైన ముఖంపై పడుతోంది. సుహాని మాటలు అతని మనసులో ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ ముసుగు వెనుక నువ్వు ఉన్నావని నాకు తెలియదు. తెలుసుంటే పెళ్లి సంగతి పక్కన పెడితే నేను నీ ముఖం కూడా చూసేదాన్ని కాదు. నువ్వు ఈ పెళ్లిని నిరాకరించేవాడివి లేదా నీ అన్నయ్యలా పారిపోయేవాడివి. పాత విషయాలు గుర్తుకు వచ్చినప్పుడు చాలా బాధగా ఉంటుంది మరియు నువ్వు ఆ బాధను ఎప్పటికీ అర్థం చేసుకోలేవు, ఎందుకంటే నువ్వు ఎప్పుడూ ఎవరినీ ప్రేమించలేదు కదా. సామ్రాట్ తన ల్యాప్టాప్ను మూసివేసి తన నుదురు పట్టుకుని కళ్ళు మూసుకుంటాడు. మూసిన కళ్లలో అనురాధ ముఖం మెరుస్తుంది. చెవుల్లో సుహాని మాటలు, నువ్వు ఎప్పుడూ ఎవరినీ ప్రేమించలేదు కదా. ఇష్టం లేకపోయినా అతని కళ్ల నుండి ఒక కన్నీటి చుక్క జారి అతని బుగ్గలపై పడుతుంది. ఇక్కడ కంచన్ ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంది. అనురాధ ఆమెకు నీళ్లు ఇచ్చి ఆమెను బయట హాలుల్లోకి తీసుకువచ్చింది. కంచన్కు ఇంకా నమ్మకం కుదరడం లేదు, తను కలలో కూడా ఊహించనిది నిజంగా జరుగుతుందని. ఈరోజు అది వాస్తవంగా ఆమె ముందు నిలబడింది. ఆమె చాలా చెప్పాలనుకుంది, కాని ఎక్కడ నుండి ప్రారంభించాలో అర్థం కాలేదు. ఆమె పరిస్థితి చూసి చివరకు అనురాధ మాట్లాడటం ప్రారంభించింది. నిన్ను నువ్వు సంభాళించుకో కంచన్. నీ మాటలు నాకు అస్సలు బాధ కలిగించలేదు. కంచన్ అనురాధ వైపు చూస్తూ అంది, ఇదేంటి? ఎందుకు ఇలా జరిగింది? వెంటనే ఆమెకు సామ్రాట్ గుర్తుకు వచ్చాడు, అనురాధను అతను ఎంత ద్వేషిస్తున్నాడో. కంచన్ వెంటనే అంది, నువ్వు అన్నయ్య నుండి ఇదంతా దాచకూడదు. నిజం చెప్పేయాలి. అతను నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు, నిన్ను ద్వేషిస్తున్నాడు. నేను అతనికి అంతా చెప్పేస్తాను. ఇది చెబుతూ ఆమె సోఫా నుండి లేచి బయటికి వెళ్లడానికి ప్రయత్నిస్తుంది. అనురాధ వెంటనే ఆమె చేయి పట్టుకుని ఆపి అంది, వద్దు కంచన్, ఎప్పుడూ అలా చేయకు. దయచేసి నా మీద ఒట్టు, సామ్రాట్ మీద ఒట్టు.
ఇది వినగానే కంచన్ అడుగులు అక్కడే ఆగపోతాయి. ఆమె ఆశ్చర్యంగా అనురాధ వైపు చూస్తూ అంది, ఎందుకు అన్నయ్యకు చెప్పకూడదు? కనీసం అన్నయ్య నీతో ఉంటాడు కదా. అనురాధ ఆమెకు అర్థమయ్యేలా చెప్పింది, అందువల్ల ఏం జరుగుతుంది? ఏమీ సరికాదు కంచన్, బదులుగా విషయాలు మరింత చిక్కుముడి పడతాయి. అరే, సామ్రాట్ ఈ విషయం తెలిసి బాధపడతాడు, అతను నన్ను తప్పుగా అర్థం చేసుకున్నాడని. అప్పుడు అతను నా అనారోగ్యం గురించి తెలిసి బాధపడతాడు మరియు నేను అతన్ని బాధపడటం చూడలేను. అనురాధ తన కళ్ల నుండి కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. కంచనంది, కాని అయినా. అనురాధ మధ్యలోనే ఆమె మాటను అడ్డుకుంటూ అంది, దయచేసి కంచన్, ఈరోజు సామ్రాట్ తనను తాను సంభాళించుకున్నాడు, కాని అతనికి నిజం తెలిస్తే అతను విచ్ఛిన్నమవుతాడు. మరియు నేను అతని గతం, సుహాని అతని వర్తమానం మరియు గతాన్ని వర్తమానంలో కలపకూడదు. మరియు ఏమైనా నేను ఈరోజు ఉన్నాను, రేపు ఉండను. అప్పుడు సామ్రాట్ ఏం చేస్తాడు? తనను తాను ఎలా సంభాళించుకుంటాడు? అందుకే జరుగుతున్నది జరగనివ్వు. అప్పుడు సుహాని తప్పు ఏమిటి? మొదట విరాట్ ఆమెను వదిలి వెళ్లాడు మరియు నిజం తెలిసిన తర్వాత సామ్రాట్ ఆమెను అంగీకరించలేడు. అనురాధ మాటలు కంచన్ను కూడా ఆలోచింపజేస్తాయి. చాలా కష్టపడి కంచన్ తన్ను తాను శాంతపరుచుకుంది మరియు ప్రశాంతంగా ఆలోచించింది. చివరకు ఆమె కూడా అనురాధ మాటను అంగీకరించి సామ్రాట్కు ఎప్పటికీ నిజం చెప్పనని వాగ్దానం చేస్తుంది. అనురాధ అంది, వీలైతే మళ్లీ నన్ను కలవడానికి రావద్దు. ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకుంటారు. ఆ తర్వాత కంచన్ ఇంటికి బయలుదేరుతుంది. సాయంత్రం అవుతోంది. సామ్రాట్ ఇంకా డాబాపై ఉన్న గదిలో తన పని పూర్తి చేస్తున్నాడు. అతని ముఖ్యమైన ఫైల్ కింద స్టడీ రూంలో ఉందని అతను చూస్తాడు. అతను తన ల్యాప్టాప్ను పక్కన పెట్టి ఫైల్ తీసుకోవడానికి కింద గదిలోకి వెళ్తాడు. అతను గది తలుపు తెరవగానే ఆశ్చర్యంతో అతని కళ్ళు పెద్దవి అవుతాయి. సుహానీ తన గదిని మార్చేసింది. ఆమె ఆ గదిని పూర్తిగా పాతలాగే మార్చేసింది. అదే నల్ల కర్టెన్లు, గోడపై అదే వింత పెయింటింగ్, అంతా పాతలాగే. ఇది చూసి సామ్రాట్ తన మనసులో అనుకున్నాడు, ఈ అమ్మాయి కూడా చాలా వింతగా ఉంది. ఎప్పుడు ఏం చేస్తుందో ఎవరికీ తెలియదు. అదే సమయంలో సుహానీ తన గదిలోకి వస్తుంది. సామ్రాట్ వైపు ఏమాత్రం దృష్టి పెట్టకుండా తన పనిలో నిమగ్నమవుతుంది. పనివాడు పూల కుండీ నుండి గులాబీ పువ్వులను తీసి పాత పువ్వులనే మళ్లీ పెడుతున్నాడు. సామ్రాట్ వెంటనే అంటాడు, వదిలేయ్ దాన్ని మరియు ఈ గదిని మళ్లీ పాతలాగే చేయి.
పనివాడు ఆశ్చర్యంగా అన్నాడు, అవును. సామ్రాట్ ఏదైనా చెప్పేలోపే సుహాని మధ్యలోనే అంది, దీని అవసరం లేదు. నీ గది నీకే శుభం. ఆమె ఒక చిన్నపిల్లలా ముఖం ముడుచుకుని అంది. సమ్రాట్ సుహాని వైపు వెళ్తూ, నేను సారీ చెబుతున్నాను కదా నీకు, నువ్వు నాపై ఏదో గొప్ప ఉపకారం చేస్తున్నావా అన్నాడు. సుహాని కూడా అదే స్వరంలో సమాధానం చెప్పింది. సమ్రాట్ సేవకుడిని బయటికి వెళ్లమని సైగ చేశాడు. సుహాని ఇంకా కోపంగా సమ్రాట్ను చూస్తూనే ఉంది. సమ్రాట్ ఏదో మాట్లాడటానికి తన పెదవులు తెరిచాడు. కాని సుహాని అతన్ని మాట్లాడనివ్వకుండా, నాకు నీతో ఏమీ మాట్లాడాలని లేదు, నీ శారీ కూడా నాకు అవసరం లేదు అని కోపంగా అంది. అలా మాట్లాడుతూనే ఆమెకు ఒక్కసారిగా దగ్గు వచ్చింది. ఆమె గట్టిగా దగ్గడం మొదలుపెట్టింది. సమ్రాట్ వెంటనే పక్కన ఉన్న నీటి గ్లాసును తీసుకుని ఆమె పెదవులకు అందించాడు. మరో చేత్తో ఆమె వీపును నిమురుతూ, నువ్వు కోపంగా ఉన్నప్పుడు కూడా ప్రశాంతంగా ఉండొచ్చు కదా, ఇంత హైపర్ అవ్వాల్సిన అవసరం లేదు అన్నాడు. అలా మాట్లాడుతూనే ఆమె వీపును నిమురుతూనే ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో కంచన్ అక్కడికి వచ్చింది. ఆమె దృష్టి వారిద్దరిపై పడింది. ఆమె కూడా ఇది చూసి ఆశ్చర్యపోయింది. కొద్దిసేపటి క్రితం సమ్రాట్ సుహానిపై కోపంగా ఉండటం చూసింది. ఇప్పుడు అదే సమ్రాట్ ఆమెను జాగ్రత్తగా చూసుకోవడం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఇది చూసి ఆమె పెదవులపై చిరునవ్వు వచ్చింది. ఆమె మనసులో, అనురాధ, నువ్వు చెప్పింది నిజమే. నువ్వు నీకోసం అన్నయ్య మనసులో ద్వేషాన్ని సృష్టించి వారికి ముందుకు వెళ్లడానికి ఒక ఆశను ఇచ్చావు. లేకపోతే అన్నయ్య ఒకే చోట ఆగపోయేవారు. నీకు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అని అనుకుంది. మరోసారి ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె త్వరగా తన గది వైపు వెళ్ళిపోయింది. సాయంత్రం అయింది. డిన్నర్ సమయం అయింది. సుహాని తన గదిలో ఉంది. ఆమె కోపం శాంతించింది. తన మంచంపై కూర్చుని ఆమె సమ్రాట్ గురించి ఆలోచిస్తోంది. అవును, ఈరోజు ఆమె మనసులో సమ్రాట్ తిరుగుతున్నాడు. సుహాని మనసులో, ఏమిటి ఈ సమ్రాట్? ఒక్క క్షణంలో అగ్నిపర్వతం, మరో క్షణంలో ప్రశాంతంగా. కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, నేను ఇప్పటివరకు అతన్ని అర్థం చేసుకోలేకపోయాను. మధ్యాహ్నం అనవసరంగా నాపై ఎంత కోపంగా ఉన్నాడు, సాయంత్రం నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. మరియు అతను తన దెయ్యాల గదిని కూడా నా ప్రకారం సిద్ధం చేయించాడు. ఇప్పుడు నాకు అర్థం కావడం లేదు, అతను మంచి మనిషా లేక దెయ్యమా?
అని అనుకుంది. సమ్రాట్ ఏదో పని మీద బయటికి వెళ్ళాడు. సుహాని ఇంకా తన ఆలోచనల్లో మునిగి ఉంది. అప్పుడే ఒక సేవకుడు ఆమెను భోజనానికి పలవడానికి వచ్చాడు. ఆమె లేచి బయటికి వెళ్ళింది. కంచన్ కూడా ఇప్పుడు చాలా వరకు శాంతించింది. ఆమె కూడా ఇప్పుడు అందరి మధ్యకు వచ్చింది. సమ్రాట్ తప్ప అందరూ అక్కడే ఉన్నారు. అందరూ భోజనానికి కూర్చున్నారు. సుహాని ఆరాధనా జీతో కలిసి అందరికీ భోజనం వడ్డిస్తోంది. కంచన్ అటు ఇటు చూస్తూ, సమ్రాట్ అన్నయ్య ఇంకా రాలేదా? ఎంత సమయమయింది? ఎప్పుడు తింటారు? అని ఆందోళనగా అడిగింది. ఆరాధనా జీ, అతను ఎప్పుడైనా సమయానికి తిన్నాడా? ఈరోజు తింటాడా? ఏదైనా అంటే కోపంగా ఉంటాడు అన్నారు. వారి మాటలకు కంచన్ మరియు సుహాని నవ్వారు. ఆరాధనా జీ కంచంకు భోజనం వడ్డిస్తూ, ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా తిను. నీ అన్నయ్యకు భోజనం తీసుకువచ్చి నేను తింటాను అన్నారు. కంచన్ సుహాని వైపు చూసింది. ఆమె తన ప్లేట్లో చెంచా తిప్పుతోంది. ఆమె ముఖంలో ఎటువంటి భావాలు లేవు. కంచన్ మనసులో, వీరిద్దరి మనసులో ఒకరికొకరు ఎటువంటి భావాలు లేనట్లుంది. వారిద్దరి మధ్య మాటలు కూడా ఉండవు అని అనుకుంది. ఆమె ఇవన్నీ ఆలోచిస్తుండగానే సుహాని గొంతు ఆమె చెవులకు తగిలింది. అది విని ఆమె ఆశ్చర్యపోయింది. సుహాని, అమ్మా, మీరు భోజనం చేసి పడుకోండి. నేను అతనికి భోజనం ఇస్తాను అంది. ఈ మాట విని అందరూ ఆశ్చర్యపోయారు. కాని అందరూ వారిద్దరి సంబంధం మెరుగుపడాలని కోరుకున్నారు. అందుకే ఆరాధనా జీ వెంటనే సుహాని మాటను అంగీకరించారు. సుహాని మనసులో, నేను అతని కోసం ఎదురుచూస్తున్నాను, అతనికి భోజనం పెట్టడానికి. కాని దీని అర్థం నా కోపం శాంతించిందని కాదు. అది కేవలం అతను నిన్న రాత్రి నాకు సహాయం చేశాడు కాబట్టి, నన్ను ఒంటరిగా వదిలిపెట్టలేదు కాబట్టి. మరియు ఈరోజు అతను నాకు సారీ కూడా చెప్పాడు కాబట్టి నేను అతని కోసం ఇంత చేయగలను అని అనుకుంది. లోతుగా ఆమె ఇదంతా ఆలోచిస్తూనే ఉంది. నెమ్మదిగా సుహాని సమ్రాట్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. సమ్రాట్ బయటికి ఎంత కఠినంగా కనిపించినా అతని మనసులో ఒక మూల ఈరోజు కూడా చాలా మృదువుగా ఉంది. మరియు ఆ మూలలో ఒక చిన్న భాగాన్ని సుహాని చూసింది. సమ్రాట్ జీవితంలో అతి పెద్ద నిజం ఆమె ముందు రావాల్సి ఉంది. అప్పుడు సుహాని ఏమి చేస్తుంది? సమ్రాట్ కూడా అదే బాధతో బాధపడుతున్నాడని ఆమెకు తెలిసినప్పుడు ఏ బాధ నుండి ఆమె ఇప్పుడే బయటపడింది? రాత్రి లోతుగా అవుతోంది. అందరూ తమ తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. సుహాని కూడా తన గదిలో ఉంది.
ఆమె సమ్రాట్ కోసం ఎదురుచూస్తోంది, కాని సమ్రాట్ ఇంకా రాలేదు. అతను ఇంత ఆలస్యం ఎప్పుడూ చేయడు. ఈరోజు ఏమి జరిగింది? ఎక్కడికి వెళ్ళాడు? ఇక్కడ సమ్రాట్ ఏదో పని మీద బయటికి వెళ్ళాడు. మొదట అనురాధ ప్రస్తావనతో అతని మనసు చెడిపోయింది. తరువాత అతను ఆ కోపాన్నంతా సుహానిపై చూపించాడు. కాలం గడిచింది. ఆ తర్వాత తన తప్పును, సుహాని బాధను గ్రహించినప్పుడు అక్కడ ఉండటం అతనికి చాలా కష్టమైంది. అతను దాన్ని భరించలేకపోయాడు. ఈ రోజు అతను ప్రతిదాని నుండి తన దృష్టిని మరల్చడానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాడు మరియు అక్కడికి వెళ్ళాడు. సమావేశానికి వెళ్ళిన తర్వాత అతను చాలా వరకు కోలుకున్నాడు. అతను తన పనిని పూర్తి చేసి తిరిగి వస్తున్నప్పుడు ఒక సిగ్నల్ వద్ద అతనికి అనురాధ కనిపించింది. ఆమె ఆ సమయంలో ఒక అబ్బాయితో ఉంది. ఆ అబ్బాయి కేవలం ఆమె స్నేహితుడు. వారు ఆ సమయంలో అనుకోకుండా కలిశారు. సామ్రాట్ వారిద్దరినీ చూస్తున్నాడు. అతను అనురాధను చూసి మనసులో అనుకున్నాడు, ఇంకెవరినీ నాశనం చేయడానికి బయలుదేరావు. అతను ఏ విషయాల నుండి తప్పించుకోవడానికి పారిపోతున్నాడో అవే మళ్లీ అతని మనసులో తిరుగుతున్నాయి. అనురాధతో గడిపిన సమయం, అనురాధతో కలిసి జీవించి చనిపోతామని చేసిన ప్రమాణాలు, ఆ తర్వాత ఆమె అకస్మాత్తుగా మారిపోవడం, సుహానితో బలవంతంగా పెళ్లి, అతని బాధను పెంచే ప్రతిదీ అతని మనసులో తిరుగుతోంది. మరియు ఈ సమయంలో అతను ఒక పబ్లో కూర్చుని డ్రింక్ మీద డ్రింక్ చేస్తున్నాడు. సాధారణంగా అతను చాలా తక్కువగా తాగుతాడు, అప్పుడప్పుడు పార్టీలో కూడా ఒకటి రెండు పెగ్గులు మాత్రమే. కాని ఈ రోజు అతను మొత్తం బాటిల్ను ఖాళీ చేశాడు. అటువైపు సుహాని అతని కోసం ఎదురుచూస్తోంది. చాలా రాత్రి కావడంతో ఆమెకు కోపం రావడం మొదలైంది. అతిగా నిర్లక్ష్యం చేయడం అంటే ఇదేనా? ఇంతసేపు ఎవరు చేస్తారు? పైగా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్. ఈ రాత్రే మొత్తం పని పూర్తి చేయాలా? అని గొణుగుతూ ఆమె వంటగదిలోకి వెళ్ళింది, తన కోసం కాఫీ చేసుకోవడానికి. కాని కంచన్ అప్పటికే అక్కడ కాఫీ తయారు చేస్తోంది. సుహాని గొనుగుడు ఇంకా కొనసాగుతోంది. ఆమె కంచన్ను చూడగానే ఆమె వెంటనే నిశ్శబ్దంగా మారింది. కాని కంచన్ ఆమె ముఖంలోని భావాలను చూసి సుహాని మూడ్ ఖచ్చితంగా బాగోలేదని అర్థం చేసుకుంది. ఏమైంది వదినా? మీ ఈ చందమామ వంటి ముఖం ఎందుకు వాడిపోయింది? సుహాని ఆమె దగ్గరికి వచ్చి అంది, చూడు, సామ్రాట్ ఇంకా రాలేదు. అరే, ఇది ఏదైనా విషయమా? కంచన్ అంది. అయితే మీరు అన్నయ్యను మిస్ అవుతున్నారా?
ఆమె కేవలం ఆమె మనస్సును తెలుసుకోవడానికి అలా అంది. ఇది వినగానే సుహాని వెంటనే నిశ్శబ్దంగా మారింది, ఎందుకంటే తన గురించి తను కూడా అర్థం చేసుకోలేకపోతోంది. ఆమె అతన్ని మిస్ అవుతోందా? ఆమె మనసులో అనుకుంది. కంచన్ ఆమె ముఖంలో వచ్చే భావాలను చూస్తోంది. సుహాని ఏమీ ఆలోచిస్తుందో ఆమె వెంటనే అర్థం చేసుకుంది. ఆమె మాట మార్చి అంది, మీరు కాఫీ తాగుతారా? సుహాని అంది, అవును, నేను కాఫీ చేయడానికి వచ్చాను. కంచన్ కాఫీ తయారు చేయడం మొదలుపెట్టింది. ఇద్దరూ అటు ఇటు విషయాలు కూడా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సామ్రాట్ ఇంకా పబ్లోనే ఉన్నాడు. అతను చాలా ఎక్కువగా తాగాడు. అతను కారు నడపలేకపోయాడు. ఎందుకంటే ఆ మేనేజర్ అతన్ని బాగా తెలుసు కాబట్టి అతను తన డ్రైవర్ను సామ్రాట్తో పంపాడు. ఇటువైపు కంచన్ ఇద్దరికీ కాఫీ తీసుకుని తోట వైపు వెళ్తూ అంది, రండి వదినా, అక్కడ కూర్చుందాం. బహుశా అప్పటికి అన్నయ్య కూడా వస్తాడు. సుహాని ఆమె మాటను అంగీకరించి ఆమె వెనుక నడిచింది. ఇద్దరూ తోటలో ఉన్న ఓయల మీద కూర్చుని తమ కాఫీ తాగడం మొదలుపెట్టారు. సుహాని దృష్టి పదే పదే ప్రధాన ద్వారం వైపు వెళ్తోంది. ఇప్పుడు సామ్రాట్ వస్తాడు, ఇప్పుడు సామ్రాట్ వస్తాడు. ఆమె కళ్లలో సామ్రాట్ కోసం ఒక ఆందోళన ఉంది. అది కంచన్ కూడా చూడగలిగింది. చింతించకండి వదినా, అన్నయ్య వస్తాడు. ఆమె ఆమె వైపు చూస్తూ అంది. ఆమె అలా అనగానే సుహాని వెంటనే ఆశ్చర్యపోయింది మరియు వెంటనే తన ముఖాన్ని తిప్పుకుంది. కంచన్ అంది, సరే, ఇవన్నీ వదిలేయండి మరియు అన్నయ్య మీకు ఎలా అనిపిస్తాడు చెప్పండి. ఆమె ఈ రకమైన ప్రశ్నకు సుహాని వింత చూపులతో ఆమె వైపు చూసింది. కంచన్ అంది, అరే వదినా, ఏమీ తప్పుగా అర్థం చేసుకోకండి. నా ఉద్దేశ్యం ఏమిటంటే మనం ఒక వ్యక్తిని ఎలా తెలుసుకుంటామో, అర్థం చేసుకుంటామో ఆ విధంగా అన్నయ్య మీకు ఎలా అనిపిస్తాడు? ఒక నంబర్ వన్ మొండివాడు, కోపంతో నిండిన అగ్నిపర్వతం, ఎప్పుడూ నా మీదే విరుచుకుపడతాడు. సుహాని వెంటనే అంది. ఎప్పుడూ తన ఎర్రటి కళ్లతో అందరినీ భయపెడుతూ ఉంటాడు. అతని చేతిలో ఉంటే ఎవరినీ ఊపిరి కూడా తీసుకోనివ్వడు. ఎవరి మాట వినడు, కేవలం తన మాటనే ముందుకు పెడతాడు ఎప్పుడూ. మరియు అతని గుండెలో గుండె లేదు, అది పూర్తిగా రాయి. తన మనస్లోని మాట ఎవరికీ చెప్పడు. సుహాని సామ్రాట్ గురించి చెప్పిన ప్రతి మాట నిజం అని కంచన్ ఆశ్చర్యపోయింది. అనురాధ తర్వాత సామ్రాట్ను ఎవరైనా అర్థం చేసుకున్నారంటే అది సుహాని. ఆమె వెంటనే అంది, అవును, అన్నయ్య రాయి అయిపోయాడు, పూర్తిగా రాయి. ఎందుకో తెలుసా? ఎందుకంటే మీలాగే ప్రేమలో అతనికి కూడా మోసం జరిగింది. ఇది వినగానే సుహాని ఆశ్చర్యంగా ఆమె వైపు చూసింది, తను ఏదో తప్పు విన్నట్లుగా.
కంచన్ సుహాని ముఖాన్ని చూస్తూ అంది, నమ్మలేకపోతున్నారు కదా, అన్నయ్య లాంటివాడు కూడా ఎవరినైనా ప్రేమించగలడని. కాని ఇది నిజం వదినా, అన్నయ్య కూడా అనురాధను చాలా ప్రేమించాడు, ఎవరూ ఊహించలేనంతగా. కాని అతనికి బదులుగా మోసమే దక్కింది. ఆమె అతన్ని వదిలి వెళ్ళిపోయింది, తను కేవలం కాలక్షేపం చేస్తోందని చెప్పి. ఆ తర్వాత కంచన్ ఆమెకు సగం నిజం మరియు సగం అబద్ధమ్మా చివరకు ఆమె ముందు ప్రవేశపెట్టారు. సుహాని ఇదంతా వింటున్న కొద్దీ ఆమె గుండె బరువెక్కింది. మొత్తం విషయం వింటూనే ఆమె ముఖం కన్నీళ్లతో తడిసిపోయింది మరియు ఆమె లేచి లోపలికి పరుగెత్తింది, ఎందుకంటే అక్కడ ఉండటం ఆమెకు కష్టంగా మారింది. కంచన్ ఆమె వెళ్ళిపోవడాన్ని చూసి మనసులో అనుకుంది, I am sorry అన్నయ్య, కాని ఇది అవసరం. మీరు మీ మనసులోని మాటను ఎవరికీ చెప్పరు, లోపల లోపలే కుమిలిపోతారు. కాని ఇప్పుడు నేను మిమ్మల్ని మరింత బాధపడటం చూడలేను. ఇదంతా నేను అనురాధ చెప్పడం వల్లే చేశాను. సుహాని వదిన మిమ్మల్ని తప్పకుండా అర్థం చేసుకుంటుందని నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇప్పుడు ముందు చూడండి, ఇప్పుడు సుహాని ముందు నిజం బయటపడింది. ఇప్పుడు ఆమె ఏమి చేస్తుందో చూద్దాం. ఆమె సామ్రాట్ను అర్థం చేసుకోగలదా? ఆమె మళ్లీ అతనికి జీవించడం నేర్పించగలదా? తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.